మీరు ఎప్పుడైనా మూత్రంలో మంటను అనుభవించారా? లేదా నడుం భాగంలో తీవ్రమైన నొప్పి కలిగిందా? ఇది కిడ్నీ రాళ్ల సంకేతం కావచ్చు. కానీ మంచి అలవాట్లతో దీన్ని పూర్తిగా నివారించవచ్చు. కిడ్నీ రాళ్లను ఎలా అరికట్టాలి? ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. కిడ్నీ రాళ్లను నివారించడానికి అత్యంత ముఖ్యమైనది నీరు తాగడం. రోజుకు కనీసం రెండు నుంచి మూడు వరకు లీటర్ల నీరు తాగితే మూత్రంలో ఉండే మినరల్స్ గడ్డకట్టకుండా బయటికి వెళ్ళిపోతాయి. ముఖ్యంగా వేసవిలో మరింత నీరు తాగాలి. ఆక్సలేట్ అనే పదార్థం కొన్ని ఆహార పదార్థాల్లో అధికంగా ఉంటుంది. ఇది కాల్షియంతో కలిసాక రాళ్లుగా మారే అవకాశముంది. ఇవి ఎక్కువగా తినకూడదు. పాలక్, బీట్రూట్, చాక్లెట్, బాదం, టీ, కాఫీ ఎక్కువగా. ఉప్పు ఎక్కువగా తీసుకుంటే మూత్రంలో కాల్షియం స్థాయి పెరిగి రాళ్లుగా మారే అవకాశముంది. అందుకే ప్రాసెస్డ్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ తగ్గించాలి. మాంసాహారం ఎక్కువగా తినడం వల్ల యూరిక్ యాసిడ్ పెరిగి కొన్ని రకాల కిడ్నీ రాళ్లకు కారణమవుతుంది. మాంసం, చేపలు, గుడ్లు ఎక్కువగా కాకుండా మితంగా తీసుకోవడం మంచిది. నిమ్మకాయలో ఉండే సిట్రేట్ అనే పదార్థం రాళ్లు ఏర్పడకుండా కాపాడుతుంది. అందుకే రోజుకు ఒకసారి లెమన్ వాటర్ తాగడం మంచిది. కొంతమంది కాల్షియం వల్ల రాళ్లు వస్తాయని భయపడి పాలు, పెరుగు తీసుకోవడం మానేస్తారు. కానీ సరైన స్థాయిలో కూడా తినకపోతే రాళ్లు ఏర్పడే ప్రమాదం పెరుగుతుంది. అందుకే సరిపడా కాల్షియం తీసుకోవాలి. కోకాకోలా, పెప్సీ, ఇతర సాఫ్ట్ డ్రింక్స్లో ఫాస్ఫరేట్ ఎక్కువగా ఉండటం వల్ల రాళ్లు త్వరగా ఏర్పడతాయి. కాబట్టి వీటిని తగ్గించడం మంచిది. కిడ్నీ రాళ్లు చాలా బాధ కలిగించే సమస్య. కానీ ఈ చిన్న చిన్న మార్పులతో దీన్ని పూర్తిగా నివారించుకోవచ్చు. సరైన ఆహారం, తగినంత నీరు, క్రమమైన శారీరక వ్యాయామంతో మీ కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ చేయండి. ఆరోగ్యకరమైన జీవనశైలికి సంబంధించిన మరిన్ని వీడియోలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి.